mangalagiriలో క్రైస్తవ పుస్తకాల ప్రదర్శన కొనసాగుతోంది. వివరాలు ఇలా ఉన్నాయి. నవంబర్ ఇరవై ఎనిమిది నుండి mangalagiriలో ఆరంభించిన క్రిస్టియన్ బుక్ ఎగ్జిబిషన్ కొనసాగుతోంది. ఈ ఎగ్జిబిషన్ స్థలాన్ని ఈద్ గ్రౌండ్స్ నుంచి మార్చారు. నిడమర్రు రోడ్లోని మార్కెటింగ్ యార్డు పక్కనే ఉన్న షాలెం చర్చ్ గ్రౌండ్స్లో సోమవారం నుండి కొనసాగుతోంది. బ్యూటిఫుల్ బుక్స్ చెన్నై వారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ బుక్ ఎగ్జిబిషన్ డిసెంబర్ మూడు వరకు నిడమర్రు రోడ్డు షాలెం చర్చ్ గ్రౌండ్స్లో కొనసాగనున్నది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు.
mangalagiri పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రాముఖ్యమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నాం. గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఈ నెల మూడో తారీఖు వరకు mangalagiriలో నిర్వహించ తలపెట్టినటువంటి క్రైస్తవ పుస్తక ప్రదర్శనశాలను మార్పు చేయడం జరిగింది. మరి ఈద్గా మైదానంలో జరుగుతున్నటువంటి క్రైస్తవ పుస్తక ప్రదర్శనశాలను mangalagiri నిడమర్రు రోడ్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డు పక్కన ఉన్నటువంటి షాలేం చర్చి నందు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పుర ప్రజలు, అన్ని వర్గాల ప్రజలందరూ వచ్చి ఈ యొక్క పుస్తక ప్రదర్శనశాలను సందర్శించి మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పుస్తకాన్ని కలిగి ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. బైబిల్ అనేటువంటిది మన జీవితానికి గొప్ప ఆశీర్వాదం. వెండి బంగారాల కంటే మిన్నైనటువంటిది దేవుని యొక్క వాక్యం. మరి ఒక పుస్తకము మన జీవితానికి ఒక వెలుగు లాంటిది. ఎంతోమంది భక్తుల జీవిత చరిత్రలు, ఎన్నో రకాలైనటువంటి బైబిల్ సంబంధించినటువంటి సాహిత్యము, అనేక రకాలైనటువంటి బైబిల్ కామెంటరీసు, మంచి మంచి వాగ్దానములు మరి గోడ మీద పెట్టుకోవడానికి వీలుగాను, ప్రతిరోజు మన వాగ్దానాలు చూసి బలపరచబడటానికి వీలుగాను ఎంతో మంచి మరి వాగ్దానపుతో కూడుకున్నటువంటి వాక్యాలు ఇక్కడ అందిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మీరందరూ కూడాను ఈ యొక్క పుస్తక ప్రదర్శనశాలను సందర్శించి ప్రతి ఒక్కరూ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క పుస్తకాన్ని కలిగి ఉండవలసిందిగాను, ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బైబిల్ను కలిగి ఉండవలసిందిగాను ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా ఈ యొక్క షాలేం చర్చిలో ఏర్పాటు చేయబడినటువంటి పుస్తక ప్రదర్శనశాలను సందర్శించి మీరందరూ కూడా మరి సరసమైన ధరలకు ఇక్కడ అందిస్తూ ఉన్నారు. మరి డిస్కౌంట్ సేల్స్ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నవి. మరి ఎంతో భారంతో ప్రయాసతో ఈ యొక్క పని చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ప్రాంగణాన్ని సందర్శించవలసిందిగా మేమందరం మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ
క్రీస్తు నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాము. మరి బ్యూటిఫుల్ బుక్స్ చెన్నై వారి చేత ఏర్పాటు చేయబడినటువంటి మరి బుక్ స్టాల్ని గద్దినాల్లో ఈద్గాలో జరుగుతున్న సమయంలో కొన్ని అనివార్య కారణాల వలన షాలేం ప్రార్థనా మందిరం నిడమర్రు రోడ్డు దగ్గర ఉన్నటువంటి దానిలో మార్చడం అయింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఆత్మీయ మేలు పొందవలసిందిగా ప్రేమతో కోరుచున్నాం. God bless you all. Thank you.
ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులకు, అలాగే క్రైస్తవేతరులకు, మరి గుంటూరు విజయవాడ మధ్యలో mangalagiri పట్టణంలో ఇదే మొదటిసారి మరి క్రైస్తవ మరి పుస్తక ప్రదర్శనశాల ఏర్పాటు చేయటం జరిగింది. మద్రాసు నుండి వచ్చి ఉన్నారు కాబట్టి అనేకమైనటువంటి మరి పుస్తకాలు, బైబిల్కి సంబంధించినటువంటి పుస్తకాలు మరి ఇక్కడ సేల్ చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బైబిల్ గ్రంథానే కాకుండా బైబిల్కి సంబంధించిన అనేకమైన విషయాలు, జ్ఞానాన్ని మరి సంపాదించుకోవడానికి మరి ఈ పుస్తకాలు తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈ క్రిస్మస్ సమయంలో మరి మనం అనేకమైన ఖర్చులు పెడతాం, కానీ ఆ వాక్యానికి సంబంధించి మరి ఎన్నో పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. వెండి బంగారముల కంటే విలువైంది దేవుని వాక్యం, దేవుని మాటలు. కాబట్టి మరి అవి మనం సంపాదించుకుంటే మన జీవితంలో గొప్ప దీవెన, ఆశీర్వాదం. మరి ఈ కార్యక్రమాన్ని మరి రెవరెండ్ డాక్టర్ పిల్లి దయారత్నం గారు ఆధ్వర్యంలో లేమెన్ ఎవాంజలికల్ ఫెలోషిప్ తరఫున ఏర్పాటు చేసి ఉన్నారు. దేవుడు వారిని దీవించను.
mangalagiri కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజానికానికి మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో శుభాలు తెలియచేస్తా ఉన్నాము. మరి దేవుని యొక్క ఏర్పాటులో మరి beautiful books, beautiful book fair Chennai వారిది, Laymen's Evangelical Fellowship India and International Reverend Doctor Pilli Dayaratna Kumar గారి యొక్క ఆధ్వర్యంలో mangalagiri కాన్స్టిట్యున్సీలో నిడమర్రు రోడ్లో ఉన్న షాలేము చర్చి రెవరెండ్ పి సుందరి గారి యొక్క చర్చిలో ఏర్పాటు చేయబడిన ఈ బుక్స్ ఫెస్టివల్ ఆ డిస్కౌంట్ సేల్ స్టార్ట్ అయ్యింది. మరి ఇక్కడ మీకు ఆ holy Bibles, commentaries, missionary biopics, promise cards ఇలాగా సంబంధించినటువంటి అనేకమైన ఆ పుస్తకాలు మరి సరసమైన ధరలకే ఆ డిస్కౌంట్లో మీకు అందుబాటులో ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం ఆహ్వానము తెలియజేస్తున్నామండి. ఇక్కడ షాలేం చర్చిలో ఏర్పాటు చేయబడిన ఈ బుక్ స్టాల్కి అందరినీ ఆహ్వానిస్తున్నాం. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు మీరు వచ్చి అనేక పుస్తకాలు ఇక్కడ తెచ్చిపెట్టి ఉన్నారు. మరి మీరందరూ వచ్చి వాటిని కొనుగోలు చేయండి. అవి ఆత్మీయంగా ఎంతగానో మనకి మేలు కలుగుతుంది. వాటిని చదవడం ద్వారా బలపరచబడతారు. మరి ముఖ్యంగా స్త్రీలకు అనేక రకాల పుస్తకాలు, బైబుళ్ళు, చిన్న చిన్న పిల్లల కథల పుస్తకాలు, చిన్న పిల్లలకి ఇంట్లో అందరికీ ఉపయోగపడే విధంగా చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు అందరూ వచ్చి మీరు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం.